హలో అందరూ ఎలా ఉన్నారు? సో మన లైఫ్లో చిన్న చిన్న chitkalu tips యూజ్ చేసి మనం మన లైఫ్ని చాలా ఈజీగా స్మూత్గా చేసుకోవచ్చండి. అయితే ఈ వీడియోలోని అన్ని chitkalu మీకు నచ్చుతాయి, లాస్ట్ వరకు చూడండి. మీకు ఏది నచ్చిందో తప్పకుండా చెప్పాలి. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇలాంటివి బాక్సులు లేకపోతే మనం క్యాన్స్ ఉంటాయి కదా, అవి ఓపెన్ చేయడానికి మనం నానా తంటాలు పడతాం. అయితే ఇలా స్పూన్తో చేస్తే మాత్రం చాలా సింప్లీ సూపర్గా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండో చిట్కా అయితే టేప్ది ప్రతి ఒక్కరి కష్టం అండి. ఒకసారి యూజ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం యూజ్ చేయాలంటే దాన్ని వెతుక్కోవాలి, దాన్ని కార్నర్ ఎక్కడుందో. అయితే మీరు యూజ్ చేసిన తర్వాత దానికి పేపర్ క్లిప్ పెట్టారనుకోండి, సో ఏం టెన్షన్ లేదు నెక్స్ట్ టైం. ఇప్పుడు ఇది వచ్చేసి చాలా యూస్ఫుల్ మూడో చిట్కా. మనము మన కళ్ళద్దాలు దానికి చూడండి ఎప్పుడైనా మబ్బు మబ్బుల్లాగా అయిపోతాయి, ఇక దాన్ని తుడుచుకుంటా ఉండాలి. అయితే మీరు ఈ చిట్కా ఏంటంటే, మీరు షేవింగ్ క్రీమ్ ఉంటుంది కదండి, దానితో ఒకసారి కళ్ళద్దాలను క్లీన్ చేయండి. ఇక మీ కళ్ళద్దాలు మీరు బయటికి వెళ్ళినా అసలు మబ్బు మబ్బుగా అసలు ఏం ఉండదు. ఓకే, నాలుగో చిట్కా టిప్ ఏంటంటే, మనము టాయిలెట్ పేపర్స్ అయినా ఏదైనా అయిపోతే దాన్ని పాడేయకుండా, అది ఉంటుంది కదా దాని రోళ్ళు పాడేయకుండా మన ఇంట్లో ఇదిగోండి మనం వైర్స్ ఇలా ఎక్కడంటే అక్కడ పారేస్తాము. అయితే దాన్ని ఇలా ఇందులో పెట్టి మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఎలా ఉందండి? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం అందరం మన ఫేవరెట్ బుక్ చదువుతాము. అయితే ఒకటే రోజులో అది కంప్లీట్ కాదు. అయితే మనం ఏం చేయాలి, కంప్లీట్ అయిన తర్వాత బుక్ మార్క్స్ లేకుంటే ఇదిగోండి ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే మీకు ఈజీగా నెక్స్ట్ డే మళ్ళీ అక్కడి నుండి స్టార్ట్ చేయొచ్చు. అవును కదండి, ఎంత బాగుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే మనము బనానాస్ కట్ చేసేటప్పుడు అవి దానికి స్టిక్ అయిపోతాయి, అంటే అతుక్కుంటాయి కదా. అయితే మనం నైఫ్కి ఏం చేయాలంటే, ఇది టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్ని ఇలా పెట్టుకొని ప్లాస్టర్ పెట్టుకోండి దాన్ని, అంటే ప్లాస్టర్ టేప్ పెట్టుకుంటే మీరు కట్ చేస్తే అవి చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. ఎలా ఉంటుంది, ఎలా ఉన్నాయి అన్ని chitkalu ప్లీజ్ నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ మనం బెలూన్ ఊదినప్పుడు దాన్ని కట్టాలంటే చాలా పెద్ద పని అండి. అయితే చూడండి ఇలా హ్యాంగర్లో చూపించిన విధంగా మీరు చేశారంటే బెలూన్ని కట్టడం చాలా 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 ఈజీ. ఇవన్నీ chitkalu మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి. లాస్ట్ అయితే ఇంకా ఎగ్ బాయిల్ చేసినప్పుడు దాని షెల్ తీయాలంటే మన చేతుల్లో వాసన వస్తుంది కదండి. అయితే ఒక చిరాకు పుడుతుంది ఆ వాసనతో, స్మెల్ మనకు ఒక్కొక్కసారి నచ్చదు. అయితే చేసేది ఏముందంటే ఒక బాక్స్ తీసుకోండి, అందులో కొన్ని నీళ్లు వేసి అందులో వెనిగార్ వేయండి. వెనిగార్ వేసిన తర్వాత ఆ బాయిల్ చేసిన గుడ్లను దాంట్లో వేసి జస్ట్ బాక్స్ను మూత పెట్టి షేక్ చేయండి. చూడండి ఎంత ఈజీగా ఆ షెల్స్ ఊడిపోతాయో చూడండి. ఇప్పుడు మీరే చూడండి మ్యాజిక్. సో చాలా సింపుల్ కదండి. సో నెక్స్ట్ వచ్చేసి సాధారణంగా మన ఫోన్లు డైలీ ఒక్కొక్కసారి అంటే మోస్ట్లీ జరుగుతుందండి, నీళ్ళలో పడిపోతాయి లేకపోతే నీళ్లు పడతాయి అందులో. అయితే సింపుల్గా బియ్యంలో మీరు ఆ ఫోన్ను పెట్టారనుకోండి ఒక హాఫ్ అన్ అవర్ అది మొదటిలాగానే మామూలుగా స్టార్ట్ అయిపోతుంది. సో ఎలా ఉన్నాయి ట్రిక్స్ అండ్ tips అన్ని నచ్చితే మాత్రం తప్పకుండా షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.